కట్టుకున్న భార్య అయినా భర్త పట్ల అంత వాత్సల్యాన్ని చూపిస్తుందో లేదో తెలీదు. ముక్కు ముఖం ఎరుగని ఆ దైవజనుడికి ఎంత ప్రేమను మనం అందరం పంచడానికి కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధులకు చేసిన పరిచర్య దేవుడు గుర్తుకు తెచ్చుకొని మన హృదయాలను దేవుడు రేపాడు. దేవుడు రేపాడు. అదే నా పిల్లలకు చేసుకున్నానండి, నా కొడుకు ఉపచారం చేశాను, నా భార్యకు ఉపచారం చేశానంటే ఆ సిలువు ప్రసాద్ గారు ఎవరో మనం ఎవరమో. దైవజన్మ, దేవునికి ఏది జ్ఞాపకంగా మిగిలిపోద్దో తెలుసా? నిన్నెప్పుడు దేవుడు మర్చిపోకుండా పదే పదే ఆ దేవునికి నీ ఒక జ్ఞాపకంగా ఉండాలంటే ఉద్యోగం చేసుకో, పిల్లల పనిచేయి, ఒక తల్లిగా తండ్రిగా కుటుంబ బాధ్యతలు నెరవేర్చు. అట్ that same time దైవ సేవకులకు పరిచర్య చేసే విషయంలో, దేవుని మందిరానికి పరిచర్య చేసే విషయంలో, దేవునికి ఉపచారం చేసే విషయంలో నీ కుటుంబం కంటే నీ పిల్లల కంటే మరెక్కువ ఉపచారం చేసే వ్యక్తిగా దేవుడు నిన్ను దీవించునుగాక. అలా మనం ఉపచారం చేస్తే ఆయన నామం పేరిట పరిశుద్ధులకు చేసిన పరిచర్య మరచిపోవటానికి దేవుని మందిరం, దేవుని కృప. ఆయా ప్రాంతాలకు నేను వెళ్తున్నప్పుడు ఈ లైవ్ ద్వారా చాలామంది పరిచయం కదా. ఇద్దరు యవ్వన బిడ్డలు, ఓ తమ్ముడి పేరు మోషే, ఇంకో తమ్ముడి పేరు ఎలీషా. ఇద్దరిది ఇంజనీరింగ్ అయిపోయింది, ఉద్యోగాలు దొరక్క సరే హైదరాబాద్లో ఉండి ఉద్యోగాలు చూసుకుందామని చెప్పి హైదరాబాద్ వచ్చారు. అయితే హైదరాబాద్లో ఉండి ఉద్యోగాలు చూసుకోవాలంటే రూమ్ అద్దె కట్టుకోవాలో, వేల రూపాయల ఫీజు. అంత ఆర్థిక సామర్థ్యత కలిగిన వాళ్ళు కాదు. నాకున్న పరిచయాన్ని బట్టి అడిగారు, మంచి తమ్ముడు మందిరానికి రండి, మందిరంలో ఉండండి, మీకు ఉద్యోగం వచ్చిన దాకా మందిరంలో ఉండండి, మీ కాళ్ళ మీద మీరు బ్రతకగలిగే స్థితి వచ్చినప్పుడు మీరు రూమ్ తీసుకొని సపరేట్గా ఉండండి. ప్రతిరోజు 30-40 మందికి ఇక్కడ భోజనాలు పెడతారు, 50-100 మంది భోజనాలు చేస్తారు. ఇంతమంది భోజనం చేసేటప్పుడు మీకు ఒక ముద్ద పెట్టడం మాకు కష్టంగా తమ్ముడా, రండి ఉండండి అని చెప్పి మోషే ఇప్పుడు మన సూరారంలో ఉంటాడు, ఎలీషా ఇప్పుడు బెంగళూరులో ఉంటాడు. ఆ బిడ్డలు ఇక్కడికి వచ్చారు. ఆ బిడ్డలు ఎంత నమ్మకమైన బిడ్డలో చెప్పంటారా? మందిరంలో ఉంటా, మందిరం అంతా బిడ్డలు ఊడ్చేవాళ్ళు, బాత్రూమ్లు అన్ని బిడ్డలు కడిగేవాళ్ళు. అన్న మీరు బైబిల్ చదువుకోండి అన్న, మేము పరిచర్య చేస్తాం, అన్న మీరు ప్రార్థన చేసుకోండి అన్న, మేము పరిచర్య చేస్తామని సేవకుల భుజాల మీద ఉన్న భారాన్ని కొంత దించారు. వాళ్ళలా పరిచర్య చేస్తూ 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 ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన పరిచర్య దేవుడు గుర్తుకు తెచ్చుకొని ఇద్దరికి చక్కటి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు దేవుడు అనుగ్రహించాడు.
ఎలీషా నీ తమ్ముడికి బెంగళూరులో ఉద్యోగం ఇస్తే గత మాసంలో ఉద్యోగం చేసి ఫస్ట్ శాలరీ కొన్ని లక్షల రూపాయలు, సారీ కొన్ని వేల రూపాయలు ఫస్ట్ శాలరీ తీసుకొచ్చి నా చేతులు పెడతా ఉంటే నేను ఒక మాట అన్నా, రే చిన్న, ఎంత కృతజ్ఞత కలిగిన వాడివిరా, ఎంత కృతజ్ఞత కలిగిన వాడివిరా. ఇక్కడ పెరిగి ఇక్కడ పరిచర్య చేసి ఇక్కడ ఉద్యోగం పొందుకొని నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను పెంచి నీ కొరకు ప్రార్థన చేసి నీకు సహాయం చేసిన మందిరాన్ని నువ్వు విడిచిపెట్టలేదురా అని నేను మాట్లాడుతూ ఉంటే ఆ బిడ్డ ఏమన్నాడు తెలుసా? అన్నా, మందిరానికి రాబట్టే, మందిరంలో పరిచర్య చేయబట్టే ఈరోజు నన్ను దేవుడు ఇలా ఆశీర్వదించాడన్నా. ఆయన మందిరంలో చేసిన పరిచర్య నా దేవుడు మర్చిపోలేదన్నా, ఆ పరిచర్యను బట్టే ఈరోజు నన్ను దీవించాడన్నా. అమ్మా, ఈ దేవుడు ఎంత మనసున్నవాడో తెలుసా? ఆయన నామం పేరిట గిన్నెడు చన్నీళ్ళిస్తే దాన్ని కూడా మనసులో ఉంచుకొని దానికి కూడా ప్రతిఫలం ఇచ్చే మనసున్న మహా గొప్ప దేవుడి దేవుడు. ఏమిస్తే ఏం కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు, లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. దైవజనులు, అమ్మో దేవుని ప్రతినిధులు, దేవుని రాజ్య భారాన్ని భుజస్కంధాల మీద వేసుకొని, దేవుని నిబంధన మందసాన్ని భుజం మీద మోసుకొని ప్రపంచ దేశాలకు మోసుకొని వెళ్తున్న దైవజనులు, ఈ దైవజనులకు చిన్న పరిచర్య చేసిన చాలని గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే దాన్ని కూడా మనసులో ఉంచుకొని ప్రతిఫలం ఇస్తాడు. క్రైస్తలో నేనంట. రాహాబు ఎవరు? పెద్దగా చెప్పండి, కొంచెం పెద్దగా చెప్పాలి, సరిగ్గా చెప్పాలి, సరిగ్గా చెప్పాలి, సరిగ్గా చెప్పాలి. మళ్ళా మాట అంటే పెటమని కొడతా నేను. అది రాహాబు ఎవరు? యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన ఒక పవిత్రురాలైన తల్లి. పవిత్రురాలైన తల్లి కాదు, వేశ్య. వేశ్యకు ఎంత గొప్ప ఆధిక్యత ఎందుకు కలిగిందో తెలుసా? వేగుల వారికి ఆశ్రయాన్ని ఇచ్చింది. దాన్ని దేవుడు మర్చిపోకుండా, వేశ్యను యేసుక్రీస్తు వంశావళిలో దేవుడు చేర్చాడు. వేగులు వారిని ఎంత ప్రేమించిందో తెలుసా? మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు పెడతా అన్నట్లుగా అడ్డు పెట్టింది. ఇప్పుడు మిద్ది మీద ఆ పెట్టె మీద పెట్టెలో పెట్టెలో దాచి వాళ్ళ మీద జమ్ము కట్టలేసి దాచిపెట్టింది కదా. వచ్చినటువంటి యెరికో పట్టణస్తులు, లేదో వేగులు వారు ఇక్కడికి వచ్చారన్న ఇన్ఫర్మేషన్ మాకుంది, నువ్వు ఎక్కడో దాచిపెట్టావు అని ఇల్లంతా చెక్ చేసి ఉంటే దొరికేవాడా లేదా?
ఇల్లంతా చెక్ చేసి ఉంటే వేగుల వారు దొరికేవాళ్ళ లేదా? ఇప్పుడు వేగుల వారు దొరికితే మొట్టమొదట దాడి చేయటం ఎవరి మీద దాడి చేసేవాళ్ళు? అంటే దాడి చేయటం అంటే మామూలుగానా చంపేసేవాళ్ళు. వేగుల వారి కొరకు మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుపెట్టినట్లుగా అడ్డుపెట్టింది. వేగుల వారు ఎవరో తెలుసా? దైవజనులు. వేగుల వారు దైవజనులు. ఎలా? వేగులవాడు వేగు చూడటానికి వచ్చి ఆ దేశం మంచిదో కాదో చెప్తాడు, పంట సరిగ్గా పండిద్దో లేదో చెప్తాడు, అక్కడ నీళ్లున్నాయో లేవో చెప్తాడు, నేల సారవంతమైందో కాదో ఉన్నది ఉన్నట్లుగా చూసింది చెప్పేవాడు వేగులవాడు. దైవజనుడు కూడా మిమ్మల్ని వ్యక్తిగతంగా కానీ మీ ఇంటికి వచ్చి కానీ మీలో ఏం చూశాడో, మీలో ఏం గమనించాడో, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మీ కుటుంబాల్లో వ్యక్తిగత జీవితాల్లో ఏది జరుగుతుందో ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవాడే నిజమైన వేగులవాడు. అలాంటి వేగుల వారిని సంఘం ఏం చేయాలో తెలుసా? గుండెల్లో దాచుకోవాలి. వినారు ఈ మాట? ఎక్కడ దాచుకోవాలి? గుండెల్లో దాచుకోవాలి. ఉన్నది ఉన్నట్లుగా ఎప్పుడైనా సేవకుడు వేగులవాడిలాగా చెప్పాడు అంటే ఆ సేవకుడి ప్రాణానికి మా ప్రాణం అడ్డుగా అన్నట్లుగా మనం ఉండాలి. రాహాబు అలా చేసింది కాబట్టి వేశ్య యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడింది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మహా గొప్ప ధనవంతుడు ఏలియా చేతుల మీద నీళ్లు పోశాడు. నా వైపు చూడాలి. ఏం పోశాడు? ఎవరు? ఎలీషా. 300 ఎకరాలకు ఆసామి. సేవకు వచ్చిన తర్వాత ఏమయ్యో నీకు ఉపచారం చేయటం ఏంటి? నేను 300 ఎకరాలకు ఆసామి, నా బ్యాక్గ్రౌండ్ నీకు తెలీదా? నేను అబిల్మే హోలావాడిని, నా బ్యాక్గ్రౌండ్ నీకు తెలీదా? 300 ఎకరాలు కాలు మీద కాలు వేసుకొని బ్రతికే రాజా బ్రతుకున్నది. నీ బట్టలు ఉతకటమా? నేనేంటి? నా స్టేటస్ ఏంటి? నీ చేతుల మీద నీళ్లు పోయటమా? నేనేంటి? నా స్టేటస్ ఏంటి? నీ బట్టలు ఇస్త్రీ చేయటమా? నేనేంటి? నా స్టేటస్ ఏంటని ఈ బడాయికి పోలేదు ఎలీషా. అంత గొప్ప సంపన్న స్థితిలో పుట్టిన ఆయన ఏలియా చేతుల మీద నీళ్లు పోశాడు. ఇంత నమ్మకంగా పరిచర్య చేశాడు కదా. వెళ్ళేటప్పుడు నా శిష్యుడా, నా చేతుల మీద నీళ్లు పోసావు, నా వల్ల నీకేం కావాలి, ఏం కావాలో కోరుకో. రాజులతో మాట్లాడమంటావా? అధికారులతో మాట్లాడమంటావా? రాజుతో మాట్లాడి కొంత పొలం నీకేమన్నా రాసి పెట్టమంటావా అంటే ఏమన్నాడు తెలుసా? నా ఏలినవాడా, ఇవేవి నాకొద్దు. నువ్వు కట్టిన సంఘాలతో నాకు పని లేదు, నువ్వు సంపాదించిన ఆత్మలతో కూడా నాకు పని లేదు. ఒకటి కోరుకుంటా, నీ మీద ఏ ఆత్మ ఉందో ఆ ఆత్మలో 2 పాళ్ళ ఆత్మ నాకు కావాలి. 2 పాళ్ళ ఆత్మ వచ్చేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయి అంటే ఏలియా ఏమన్నాడు? Why not, God bless you my son, దేవుడు నీకు అనుగ్రహించునుగాక అన్నాడా లేదా?
దేవుడు నీకు అనుగ్రహించుగాక అన్నాడా లేదా? అనలా. ఏమన్నాడు తెలుసా? అది నా చేతిలో లేదన్నాడు. మరి నీ చేతిలో లేనప్పుడు నీకేం కావాలని ఎందుకు అడిగావు? అవును, చేయాలనే మనసున్నా మనిషి కొన్నే చేయగలుగుతాడు. అన్నీ చేయగలిగిన వాడు నీవు ఆరాధించే దేవుడు. ఏదైనా చేయగలిగిన వాడు నీవు ఆరాధించే దేవుడు. ఆయన ఆరోహణమే వెళ్తూ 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 ఎలీషా మీద రెండంతల ఆత్మ దేవుడే కుమ్మరింపజేశాడు. నేనంట, ఏలియా ఇచ్చాడా దేవుడిచ్చాడా? ఆ రెండంతల ఆత్మ ఏలియా ఇచ్చాడా దేవుడిచ్చాడా? పెద్దగా చెప్పాలి తల్లి. అమ్మ ఎవరిచ్చారు? ఏలియా ఎవలా? దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు చెప్పంటారా? పరిశుద్ధులకు చేసిన పరిచర్య ఆ దేవుడు జ్ఞాపకం చేసుకొని రెండంతల ఆత్మ కుమ్మరించాడు. యవన బిడ్డలారా, నా వైపు చూడండి. మీ అందరినీ చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నా. తల్లుల్ని తండ్రుల్ని, లైవ్ చూస్తున్న బిడ్డల్ని, నీ కొరకు నువ్వు పడిన కష్టం దేవునికి అంత జ్ఞాపకం ఉండదు. ప్రతివాడు చేసేది అదే, లోకస్తులు చేసేది అదే. నీ చదువు కొరకు, నీ ఉద్యోగం కొరకు, నీ పిల్లల కొరకు, నీ సంసారం కొరకు నువ్వు పడిన కష్టం దేవునికి అంత జ్ఞాపకం ఉండదు. నా దేవుని పని నిమిత్తం నువ్వు ఎంత కష్టపడతావో అది అంతా దేవునికి జ్ఞాపకంగా మిగిలిపోద్ది. పరిశుద్ధులకు చేసిన పరిచర్య మరచిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు చేసింది దేవుడు గుర్తుకు తెచ్చుకొని నీ పిల్లల పిల్లలకు దేవుడిది దీవెనగా దేవుడు మార్చుతాడు. ఆమేన్. ఏం జ్ఞాపకం ఉండాలి నీ యవ్వన కాలపు జీవితం? ఏం జ్ఞాపకం ఉండాలి? పరిశుద్ధులకు నువ్వు చేసిన పరిచర్య ఏం జ్ఞాపకం ఉండాలి? ఆఖరి మాట చెప్తాను చూడండి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 2వ వచనం నుంచి 4వ వచనం వరకు వ్రాయబడిన మాటలు చదువుకొని ప్రార్థన చేసుకుందాం. అపోస్తుల కార్యాలు చూడండి ఒకసారి. ఎస్, నాతో కలిసి. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. చప్పట్లు కొడుతూ అందరం ప్రభువుకి స్తోత్రాలు చెప్తాం. ప్రతి వారు లైవ్లో వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా, తమ్ముడు మరలా 2వ వచనం, లైవ్లో వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా మీ ఆత్మీయ తండ్రిగా, మీ అన్నగా నా చేతులెత్తి మీ కుటుంబాలను దీవిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబం ఈ తరపు కొర్నేలు కుటుంబంలాగా దేవుడు ఆశీర్వదించునుగాక.
మన కుటుంబంలో బ్రతికే పిల్లలను ఈ తరపు కొర్నేలు పిల్లల్లాగా దేవుడు దీవించునుగాక. ఏంటి కొర్నేలు కుటుంబంలో ఉన్న ప్రత్యేకత? నా వైపు చూడండి, నాతో కలిసి చెప్పండి. అతడు తన ఇంటి వారందరితో కూడా, మరొకసారి, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు అప్పుడప్పుడు దేవునికి ప్రార్థన చేయుచుండెను. అలాంటి కుటుంబాలుగా దేవుడు మన కుటుంబాలను దీవించును గాక. అందరం చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నాకు ఇక్కడ బాగా నచ్చిన పదం, నచ్చిన మూడు దివ్యమైన పదాలు, అతడు తన ఇంటి వారందరితో కూడా. ఇక్కడ చాలామంది భక్తి కలిగిన వ్యక్తులు ఉన్నారు. నేను ఏ కుటుంబాన్ని నిందించట్లేదు, నన్ను నేను ప్రశ్నించుకుంటా. చాలామంది భక్తి కలిగిన వ్యక్తులు ఉన్నారు. భక్తి కలిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు, కానీ భక్తి కలిగిన కుటుంబాలు మాత్రం కొన్ని. నేను ఎవరిని నొప్పించడానికి ఈ మాట చెప్పట్లేదు. నా అన్నలు మీరు, నా తమ్ముళ్ళు మీరు, మీ మనసులో నొప్పించాలని కాదు నేను చెప్పే మాట. వ్యక్తిగతంగా చాలా భక్తి కలిగిన బిడ్డలు ఉన్నారు, వ్యక్తిగతంగా మంచి ప్రార్థనా పరులైన బిడ్డలు ఉన్నారు, వ్యక్తులుగా భక్తి కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మా కుటుంబం అంతా భక్తి కలిగిన కుటుంబం అయ్యా. నేను, నా భర్త, నా భార్య, దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు, నా మనవ సంతతి కూడా, ఇంటి వారందరితో కూడా మేము దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాళ్ళము అని చెప్పుకునే కుటుంబాలు కొన్ని. నేనంట కొన్ని కాదు, అన్ని కుటుంబాలు కొర్నేలు కుటుంబాలుగా మార్చబడును గాక. అయ్యా ఒకసారి చూడండి, మిమ్మల్ని అందరిని అడుగుతాను. అమ్మ మంచి భక్తి కలిగిందే, నాన్న మంచి భక్తి కలిగినోడే, ఆ ఇంట్లో నీవే భక్తి లేనివాడిగా మిగిలి అమ్మా నాన్నకు ఒక ముళ్ళైపోయేవేమో. అమ్మా నాన్నలు ఇద్దరు భక్తిగా బ్రతుకుతూ ఆ ఇంట్లో నీవే భక్తి లేకుండా బ్రతుకుతూ తల్లికి ఒక ముల్లుగా, తండ్రికి ఒక ముల్లుగా, అయ్యో నా ఇంటిని భక్తి కలిగిన ఇంటిగా కట్టుకోలేకపోతున్నానని వాళ్ళు మానసిక వేదనకు గురి అవటానికి నీ భక్తిహీనతే కారణమేమో. ఏసై ఆశ ఏంటో తెలుసా? అమ్మొక్కతే కాదు ఏసై కావాల్సింది, నాన్నొక్కడే కాదు ఏసై కావాల్సింది, మన ఇల్లంతా ఏసై కావాలి. మన ఇల్లంతా ఏసై కావాలి. మన ఇంటిలో ఒక డెక్క కూడా విడిచిపెట్టబడకూడదు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏమన్నాను?
ఒక డెక్క కూడా సాతానుగాడి చేతిలో ఉండకూడదు. కొర్నేలు ఇంటిలాగా మన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుదుంగాక. ఇతడట ఎల్లప్పుడూ ధర్మకార్యాలు చేస్తూ ఉండేవాడట. అది దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరింది. దైవజనమా, నీ కలిగిన దానిలో దేవుడు నిన్ను ఆశీర్వదించే కొలదే 10 మందికి ధర్మం చేయటం నేర్చుకో. ఎందుకో తెలుసా? నీ ధర్మకార్యం జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి చేరుతుంది. మీరు ఎరుగుదురు కదా, కుడివైపునున్న వాటిని పట్టుకొని గొర్రెలు అన్నాడు, ఎడమవైపునున్న వాటిని పట్టుకొని, అలాగా నేను మిమ్మల్ని మేకలు అంటలేదు, కానీ అక్కడ రాయబడిన మాట, కుడి ప్రక్కన వాటిని చూసి గొర్రెలని నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా, భూమి పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. అయ్యా, మమ్మల్ని ఎందుకు పరలోక రాజ్యం స్వతంత్రించుకోమంటున్నావు? వీళ్ళని ఎందుకు స్వతంత్రించుకోవద్దు అంటున్నావు? అప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, నేను ఆకలితో మీ ఇంటికి వచ్చా, నాకు అన్నం పెట్టారు. దాహంతో మీ ఇంటికి వచ్చా, గుక్కె నీళ్ళు ఇచ్చారు. దిగంబరిగా మీ ఇంటికి వచ్చా, నాకు బట్టలు ఇచ్చారు. రోగినై హాస్పిటల్లో ఉన్న నన్ను చూడవచ్చారు. చెరసాలలో ఉన్నప్పుడు నన్ను పరామర్శించడానికి వచ్చారు. వీళ్ళంటారు, అయ్యా మా ఇంటికి నువ్వు ఎప్పుడు వచ్చావయ్యా? మా ఇంటికి నువ్వు వస్తున్నావన్న సంగతి కనుక తెలిస్తే రకరకాల వంటకాలు చేసి ఆకాశ పక్షులు, భూజంతువులు, సముద్రంలో సంచరించే సకల విధములైన జీవరాశులు వాటన్నిటిని తీసుకొచ్చి అట్టహాసంగా నీకు భోజనం పెట్టకపోయావా? నువ్వు మా ఇంటికి ఎప్పుడు వచ్చావయ్యా? అప్పుడు ప్రభువారు అంటారు, ఈ పేదవారిలో, ఈ పేద సహోదరులో ఎవరికైనా ఒకళ్ళకు చేస్తే నాకు చేసినట్లే, వాళ్ళకు మీరు చేశారు కనుక నాకు చేసినట్లే, మీ ధర్మకార్యం నా సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరింది. మరి వాళ్ళని పట్టుకొని మేకలను ఎందుకు అన్నావయ్యా? ఈడున్నాడు పిసినారి మగవాడు, ఎంగిలి చేత్తో ఖాళీ పూర్తి చేయండి, ఎంగిలి చేత్తో కాకిని కూడా దోలడు అంటారు కదా, పిల్లికి కూడా నువ్వు పిసినారి బ్యాచ్రా? ఒక పేద బిడ్డను పోషించిన జ్ఞాపకం ఉందా? ఒక అనాథ బిడ్డకు సహాయం చేసిన జ్ఞాపకం ఉందా? ఒక విధవరాలిని చేరదీసిన జ్ఞాపకం ఉందా? దిక్కుమొక్కు లేని స్థితిలో అల్లాడిపోతున్న ఒక దీనుడికి సహాయం చేసిన జ్ఞాపకం ఉందా? బైబిల్లో ఒక మాట ఏమని రాసిందో తెలుసా? కనికరము తీర్పు దినాన అతిశయపడిద్దట. ఒకసారి చెప్పండి, ఇంకోసారి చెప్పాలి. ఎక్కడుంది ఈ మాట? బైబిల్లో ఉందా? అద్భుతం, అద్భుతం. యాకోబు పత్రికలో ఉంది.
తీర్పు దినాన కనికరం అతిశయపడిద్దట. ఓ దిక్కు ఎస్ సిలువ ప్రసాద్ అన్న పట్ల కనికరం చూపించాం. ఎంతమంది సేవకుల పిల్లలు కనికరం చూపించారు కదా. రేపు దేవుని న్యాయ తీర్పు ఎదుటికి వెళ్ళి, మనకు తీర్పు ఉండదు, ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏసయ్య అంటాం, ఏసయ్య ఆయన బలహీనుడై ఉంటే ఆయన పట్ల మేము కనికరం చూపించాం కదా, ఒకవేళ మాలో ఏ బలహీనతలు ఉన్నా నువ్వు మా పట్ల కనికరం చూపించాలి. ఎందుకు? నువ్వు కనికరం కలిగిన వారిపై, దయగల వారిపై మేము దయ చూపాం కాబట్టి నువ్వు మా పట్ల దయ చూపాలని తీర్పు దినాన కనికరం తీర్పు మీద అతిశయపడిద్దట. ఎందుకో చెప్పంటారా? ఈ భూమి మీద నువ్వు చేసిన ధర్మకార్యాలు నీకంటే ముందుగా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరతాయట. రెండవది జ్ఞాపకార్థంగా చేరేది ఏదో తెలుసా? నీ ఇంట్లో కూర్చొని నువ్వు చేసే ప్రార్థన ఉందే, ఆ ప్రార్థన దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరిద్దట. తమ్ముళ్ళారా, అమ్మా నాన్న, చెల్లెళ్ళారా, తల్లులారా, ప్రతిరోజు రాత్రి ఈ జూన్ మాసం ఈ రోజు నుండి ప్రతిరోజు రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకోండి. ఏమి ఎక్కువసేపు అవసరంలా, ఒక్క అర్ధగంట, ఒక్క అర్ధగంట. రే చిన్న ఇటు చూడు, ఇట్రా ఇట్రా, కుటుంబ ప్రార్థన చేసుకుందాంరా అని అంటే, మమ్మీ IPL final mummy, ఈ ఒక్కరోజు మమ్మీ, ఈ రోజైనా ఫైనల్ అంటే నీకు డేట్తో సహా తెలుసు అన్నట్టు. ఒక్క అర్ధగంట అమ్మా, ఒక్క అర్ధగంట, ఎక్కువసేపు కాదు, ఒక్క అర్ధగంట కుటుంబ సమేతంగా కొర్నేలు ఇంటిలాగా ప్రార్థన చేసుకోండి. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి దూపంగా చేరి జ్ఞాపకార్థ గ్రంథంలో ఆ ప్రార్థన రాయబడి ఉంటుందట. నువ్వు కార్చిన కన్నీటి చుక్కలో కవిలిలో దేవుడు దాస్తాడట, కన్నీటి బుడ్డిలో దాస్తాడు. మనకంటే ముందుగా మన ప్రార్థనలు జ్ఞాపకార్థంగా మన ధర్మ కార్యాలు చేరతాయి. ఇలా మనం బ్రతికితే ఒక మాట అంట, ఈ దేవుడు నిన్ను మర్చిపోతాడా? లోకమంతా నిన్ను మర్చిపోద్దేమో, కానీ ముదిమి వచ్చే వరకు దేవుడే నిన్ను ఎత్తుకొని హత్తుకొని తన సన్నిధానానికి మనలను చేర్చుకొనుగాక. మరువజాలని దేవుడు రాబోవు ఈ మాసం బ్రతుకు కాలమంతా చంటి బిడ్డను తల్లి చూసుకున్న దానికంటే మరెక్కువగా దేవుడు తన ప్రేమను నీ పట్ల కనపరుచునుగాక.